కుడికాలు ముందు పెట్టి లోపలికి రామ్మా.
ఆగండి ఆగండి, పేర్లు చెప్పకుండా లోపలికి రావడానికి వీల్లేదు.
నేను నా భార్య రాజేశ్వరి వచ్చాం.
వదినా నువ్వు చెప్పు.
చెప్పమ్మా, అలా సిగ్గుపడతావే?
నేను మా వంటవాడు వచ్చా. నేను మా వారు వచ్చాం.
అదేం కుదరదు, పేరు చెప్పాల్సిందే.
చెప్పాలమ్మా.
నేను
ఆ
రవి వచ్చాం.
వదినా, ఈ నెక్లెస్ చాలా బాగుంది.
బాగుంటే నువ్వే తీసుకో.
బాగుందన్నాను కానీ కావాలన్నానా వదినా?
నీ గొలుసు దానికెందుకమ్మా? అది మీ ఇంటి కోడలు, దాని ఆస్తి నగలు అన్నీ మీవే కదా వదిన గారు, తీసుకొనివ్వండి.
అమ్మో, కంబైన్డ్ కాపురం కంటిన్యూ అయితే నాకు రాబోయే మామగారు ఆస్తి హార్ట్ కర్పూరమే. నాన్న, నేను రాజీ విడిగా ఉంటాం.
ఏంటన్నా?
ఏ ఇక్కడే ఉంటే మీ మామగారు ఆస్తిని తినేస్తామని భయమా ఏంటి?
అది కాదురా, పెళ్ళైతే కూతురు అల్లుడి చేత వేరే కాపురం పెట్టిస్తాని మొక్కున్నట మా మామగారు.
ఓహో.
అరే అలా మొక్కేసుకున్నారా?
అవును డాడీ, మొక్కేసుకున్నాడంట.
అయితే మామగారు మొక్కుబడి తెచ్చడం అల్లుడు బాధ్యత. రేపే వేరు కాపు పెట్టు.
సరే డాడీ, మీ ఇష్టం, అలాగే చేస్తాను.
చూడనాయనా, అవసరం కోసం సంపాదించేది డబ్బు, అవసరాన్ని మించి సంపాదించేది జబ్బు. ఆ జబ్బుకి మందు కూడా లేదు.
ఈ నీతి సూక్తి నాకెందుకు చెప్తున్నట్టు?
ఆ జబ్బు ముదరకుండా ఆరోగ్యంగా ఉంటావని.
సరే డాడీ, మీ ఇష్టం, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను.
ఏంటి వేరే కాపురమా? నాకిష్టం లేదు. చక్కగా అత్తగారు మామగారు ఆడపడుచు మరిది వాళ్ళందరితో ఉంటేనే నాకిష్టం.
నాకు ఇష్టమే, కాకపోతే ఇల్లు ఇరుగ్గా ఉంది, నువ్వు వేరేగా ఉండరా అని మా నాన్న శాసించాడు.
ఎప్పుడు?
జస్ట్ ఇందాకే. అదీ కాక కొడుక్కి పెళ్ళైతే వేరే కాపురం పెట్టిస్తానని మొక్కున్నాట.
అదే మొక్కండి. అలా ఎవరైనా మొక్కుకుంటారా?
అనుకుంటాం గానీ కొంతమంది అంతే, అనవసరంగా అర్థం పర్థం లేకుండా మొక్కేసుకుంటారు పాపం. వేరే వెళ్ళిపోదామా?
పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకోవడమే నాకు తెలుసు. ఇల్లు వెతుకుని వేరే వెళ్ళిపోదాం.
వెతకడం ఏంటి, శరభయ్య గారి పక్కింటి ఖాళీగా ఉంది, రేపే అక్కడికి మారిపోదాం.
అమ్మాయి రాజీ, ఇక్కడే ఉన్నారా? కొత్త ఇల్లు కొత్త కాపురం ఎలా ఉందో చూసి వెళ్దామని వచ్చామమ్మా. ఇదిగో అల్లుడు, పదిసార్లు నువ్వు నా కాళ్ళ మీద పడితే నేను మీ ఇంటికి రానయ్యా. ఇదిగో ఈ కవర్ నీకు.
పాతిక లక్షల ఆస్తి రాసిచ్చాడేమో.
ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? నువ్వు అమ్మాయి హనీమూన్ వెళ్ళటానికి విమానం టికెట్లు తెచ్చాడు బావా.
ఇదిగో అమ్మాయి, ఈ ఇరవై వేలు ఖర్చులు కొంచెం
తీసుకో, పర్లేదు.
ఏమిటి ఇంకా చూస్తూ నిలబడ్డారు? ఈ పాటి మేఘాల మీద ఉండాలి.
ఎరా శివాజీ, నీ వ్యాపారం ఎలా ఉందిరా?
సాటి వ్యాపారస్తులు ఈర్ష పడేలా ఉంది. అంటే బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఇంకా డెవలప్ చేస్తాను. నా గురించి మీరేం వర్రీ కాకండి డాడీ.
నేను నీ గురించి వర్రీ అవడం లేదురా, నీ తమ్ముడు ఆనందం గురించి వర్రీ అవుతున్నాను. మీ రూపులో ఒకలా ఉన్నా మీ రాతలో ఒకలా లేవురా. వాడిని పర్మనెంట్ గా హైదరాబాద్ మా ఇంటికి పంపించేద్దాం అనుకుంటున్నాను.
అక్కడికి ఎందుకు డాడీ?
వాళ్ళ పిచ్చి చేష్టలు చూసి వీడికి పిచ్చెక్కి ఓ దారిలోకి వస్తాడని.
Hi dad.
ఇదిగో.
Hi brother. Hyderabad నుంచి ఎప్పుడు రాక? <laughs> జస్ట్ ఇప్పుడే.
ఒరే ఆనందం, నువ్వు కూడా హైదరాబాద్ ప్రయాణం కట్టు.
అన్నయ్యతో పాటు ఉంటానుకా?
కాదు, నీకు హైదరాబాద్ లో రాజా రావు బహదూర్ మావయ్య అన్నాడు. నిన్ను వాళ్ళ ఇంటికి పంపించమని అన్నయ్య ద్వారా కబురు పెట్టాడు.
<laughs> అలాగే వెళ్తాను.
వెళ్ళడమే కాదు, నువ్వు హైదరాబాద్ లో ఉన్న నాలుగు నెలలు వాళ్ళ ఇంట్లోనే ఉంటానని నువ్వు నా మాట ఇవ్వు. వాళ్ళంతా అదో టైప్ మనుషులు, పాతకాలపు సినిమాలో లాగా ప్రవర్తిస్తుంటారు. వాళ్ళ వయసుల్ని పరిస్థితుల్ని మర్చిపోయి అతిగా ప్రవర్తిస్తుంటారు. అంతా సినిమటిక్ గా ఉంటుంది. వాళ్ళ హడావుడికి భయపడి అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ పారిపోయి రాడని ప్రామిస్ చెయ్యి.
నీ మీద, అన్నయ్య మీద, అమ్మ మీద, చెల్లాయి మీద, హోల్ రిలేషన్స్ మీద ఒట్టే చెప్తున్నాను. వాళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేసినా సరే నాలో నేనే రియాక్షన్ ఇచ్చుకుంటాను కానీ వెనక్కి తిరిగి రాను అని ప్రమాణం చేస్తున్నాను.
చాలా సంతోషం బాబు. ఇదిగో అడ్రస్.
బ్రదర్ పద వెళ్దాం. నేను ఆఫీస్ కి, ఎంచక్క నేను మావయ్య వాళ్ళ ఇంటికి. డాడీ వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.
రండి అమ్మా, రండి. ఇదిగో తీసుకోవయ్యా.
ఎప్పుడు వచ్చారు నాన్న?
ఇవాళ పొద్దునే వచ్చామమ్మా. మీ ప్రయాణం బాగా సాగిందా?
ఫస్ట్ క్లాస్ గా జరిగింది.
అంటే ఏమిటయ్యా, మా కోడల పిల్లలు విమానంలో కాకుండా ఫస్ట్ క్లాస్ తీసుకొచ్చావా?
మామగారి పుణ్యవాణి ఎయిర్పోర్ట్ వరకు విమానంలో వచ్చినా అక్కడి నుంచి నా లెవెల్లో ఇదిగో దీంట్లో వచ్చాం. మామగారు, రాజీని ఆటోలో తీసుకొచ్చినందుకు మీరేమీ అనుకోకండి.
నీ పక్కన అమ్మాయి నడిచొచ్చినా నాకు సంతోషమేనయ్యా.
అలా అంటాడు గాని తన కూతుర్ని నువ్వు ఎక్కడ నడిపిస్తావోనని స్కూటర్ కొనుక్కొచ్చాడే నీకు.
ఓ బ్యూటిఫుల్. కానీ ఇదెందుకండి, మాకు ఇంకా పిల్లలు లేరుగా.
మీరు మాకు పిల్లలే కదటయ్యా. ఇదిగో అమ్మాయి ఆ సీట్లో కూర్చుంటుంది. ఈ స్కూటర్ కొనటం వెనక ఒక భయం ఉంది, దాంతో పాటు ఒక చిన్న సెంటిమెంట్ కూడా ఉంది.
ఓ
భయం ఏంటి నాన్న?
వెనక కూర్చుంటే ఎక్కడ జారి పడిపోతావోనని భయం తల్లి.
సెంటిమెంట్ ఏంటి?
అమ్మాయి నీ వెనక కదయ్యా, నూరు కాలాల పాటు నీ పక్కనే ఉండాలని, మీ ఇద్దరిని తృప్తిగా ఎలా చూసుకోవాలని నా ఆశయ్యా.
పిచ్చి బావా, నీ ఒళ్ళు ఎంత భారీగా ఉంటుందో మనసు అంతకన్నా భారీ సైజు.
బాబు, అమ్మాయిని ఎక్కించుకుని మీ ఇద్దరు ఒక్క ట్రిప్ అలా వెళ్ళండి.
ఇప్పుడు ఎందుకండి
ఎందుకో ఇప్పుడు మీకు అర్థం కాదయ్యా. రేపొద్దున మీకు ఒక ఆడపిల్ల కలిగి ఆ ఆడపిల్ల పెళ్ళైన తర్వాత అప్పుడు తెలుస్తుందయ్యా ఎందుకు. వెళ్ళండి.
నాన్న అంతగా అడుగుతుంటే ఆలోచిస్తారేమిటండి?
అనుకుంటాం కానీ.
కూర్చుని అనుకున్నారండి.
ఓ వెళ్ళొస్తాం మామయ్య.
టాటా.
టాటా.
వాళ్ళ ఇల్లు ఎందుకు బాబు?
నేను వాళ్ళ మేనల్లునండి, కొన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉందామని వచ్చాను.
సత్యం పో, నిన్న దేవుడు కూడా కాపాడలేడు. అదిగో ఆ ఇల్లే.
ఆయన ఎవరండి, పెద్ద ప్రొఫెసరా? అంత సీరియస్ గా చదువుతున్నాడు?
కాదు, ఆయనే మీ బావ, టెన్త్ చదువుకుంటున్నాడు.
బావా అరే నేను బావా ఆనందాన్ని.
ఎవరు? ఎన్నాళ్ళకి ధ్వనించావు బావా?
ధ్వనించడం అంటే ఏంటి బావా?
ఎన్నాళ్ళకి వినిపించావు అని అర్థం.
అది సరే గాని నన్నేంటి అప్పడం నలిపినట్టు నలిపేస్తున్నావు?
అపార్థం చేసుకోకు బావా, దీన్ని అప్పడంలా నలిపేయటం అన్నారు, అభిమానం అంటారు.
నీ అభిమానం ఈ రేంజ్ లో ఉంటుందా? ఓరి నాయన. అది సరే గాని ఇంట్లో కరెంట్ ఉంది కదా, నువ్వేంటి ఇలా కరెంటు స్తంభం కింద కూర్చుని చదువుకుంటున్నావు?
ఈ లోకమందు పెద్దవారందరూ వీధి దీపముల కింద చదువుకుని గొప్పవారైతే, నేను నా కుటుంబ కష్టములను పోగొట్టుకున్నట్టుకు వారికి మళ్ళీ వీధి దీపముల కింద చదువుకొంచుంటేనే. సారీ, నన్ను అపార్థం చేసుకో.
లేదు,
నా టెన్త్ క్లాస్ పరీక్షలు దగ్గర పడిపోయినాయి, నేను చదువుకోవాల్సిన గోల్డ్ ఉండిపోయింది. నీకోసం లోపల అమ్మగారు, నాన్నగారు, నౌకరు రంగయ్య గారు ఎదురు చూస్తున్నారు. వెళ్ళు.
ఎంట్రీలో ఉన్న క్యారెక్టర్ ఎంత స్ట్రోక్ ఇస్తే ఇంకా ఇంట్లోకి వెళ్తే నా పరిస్థితి ఓరి నాయుడు. మావయ్య, మావయ్య.
బాబు గారు మీరా? మీరు మీరేనా బాబు గారు?
నేను నేనే గాని ఈ వాటేసుకోవడం ఏంట్రా బాబు?
అనుభూతి బాబు గారు, అనుభూతి. గుండె లోతుల్లోంచి పొంగి పొర్లే అనురాగం.
అనురాగం లేదు, ఆవకాయ బద్దలేదు. వదలరా, ఈ ఎముకలు విరిగిపోతున్నాయి.
ఎముకలు విరిగిపోతే మళ్ళీ అతుక్కుంటాయి. ఈ ఎమోషన్లు ప్రమోషన్ లాంటివి, ఓ పట్టాను రావు, వస్తే ఆపలేము.
ఓరి దేవుడు!
ఎవరది? ఎవరు?
నేను మావయ్య, ఆనందాన్ని.
నువ్వా? రా బాబు.
చేతులు ఎలా పెట్టాడు?
వెళ్ళు బాబు.
నేను వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఇప్పటికే ఇద్దరు నన్ను నలిపి వంట చేశారు.
తప్పు బాబు, తప్పు. అయ్యగారి ఆప్యాయతని ఆదరణని ఆస్వాదించు బాబు.
నేను ఇంచలేనయ్యా.
తప్పు బాబు, రా బాబు.
వద్దు.
వెళ్ళు బాబు.
పార్వతి, పార్వతి.
ఏమిటి స్వామి?
చూసావా ఎవరొచ్చారో? చూడు.
ఆనందం బాబు,
అత్తయ్య నువ్వు కూడా నన్ను యాహువా?
అభిమానం వస్తే వాటేసుకోవడం, ఆగ్రహం వస్తే కాటేయడం మా వంశాచారం బాబు.
పార్వతి, రాక రాక నా మేనల్లుడు వచ్చాడు. మా అందరికీ పంచభక్ష ప్రమాణాలతో విందు భోజనం ఏర్పడతాయి. వెళ్ళు.
సార్, మిమ్మల్ని ఎండీ గారు పిలుస్తున్నారు.
May come in sir?
Please come in. Hello, రేపటిలోగా మీకు డాక్యుమెంట్స్ అన్ని నేను పంపించేస్తాను.
సార్ రమ్మన్నారట.
Take your seat. Hello, okay, see then. Okay. Mister Ravi, నువ్వు Sirisha imports and exports company గురించి విన్నావా?
విన్నాను సార్. ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా రెప్యుటేషన్ ఉన్న కంపెనీ అది.
ఆ కంపెనీ డీలర్షిప్ కోసం ట్రై చేస్తున్నాను, అందుకు నీ హెల్ప్ కావాలి.
With pleasure sir.
You know, ఆవిడ ఆస్తి హండ్రెడ్ క్రోర్స్ ఉంటుంది.
My God, వంద కోట్ల?
అవును, ఆవిడికి మన కంపెనీ గురించి, మన కంపెనీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలియజేయడం కోసమే ఈ రోజు సాయంత్రం ట్రెజర్ ఐలాండ్ లో పెద్ద పార్టీ అరేంజ్ చేశాను. నువ్వు ఆ పార్టీకి అటెండ్ అయ్యి శిరీష్ గారికి మన కంపెనీ మీద గుడ్ ఇంప్రెషన్ కలిగేటట్టు చేయాలి. ఓకే?
షూర్.
ఆ బై బై, శిరీష ఎంత సరదా మనిషో అంత స్ట్రిక్ట్ మనిషి కూడా. మన మాటల్లో ఏ ఒక్క మాట అబద్ధం అని తెలిసినా మన ప్రపోజల్ ని చింపి అవతల పరుస్తుంది. ఆవిడ నిర్ణయాలు చాలా షార్ప్ గా, క్విక్ గా తీసుకుంటుంది. ఓకే?
ఓకే సార్, వివరాలన్నీ చెప్పారు కదా, ఆవిడ్ని నేను బుట్టలో పెడతాను.